విద్యాభివృద్ధికి అవంతి ఫీడ్స్ చైర్మన్ అల్లూరి ఇంద్రకుమార్ అందిస్తున్న సహకారం అభినందనీయమని ఏబీఎన్ కాలేజ్ ప్రిన్సిపల్ ఎన్ సుబ్బారావు పేర్కొన్నారు. ప్రముఖ పారిశ్రామికవేత్త, అవంతి ఫీడ్స్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత, ఏబీఎన్ కాలేజ్ చైర్మన్ అల్లూరి ఇంద్రకుమార్ పుట్టినరోజును పురస్కరించుకుని మంగళవారం కొవ్వూరు పట్టణంలోని వాత్సల్య వృద్ధాశ్రమం నందు, దృష్టి ప్రదాత ఆందుల ఆశ్రమం నందు ఏబీఎన్ కాలేజ్ ప్రిన్సిపల్ అండ్ సిబ్బంది ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులను అందజేశారు. ఈ సందర్భంగా ఎన్ సుబ్బారావు మాట్లాడుతూ అవంతి ఫీడ్స్ అధినేత అల్లూరి ఇంద్రకుమార్ సేవా తత్పరుడని, కొవ్వూరు పట్టణంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, రోడ్ల నిర్మాణం, వాటర్ ప్లాంట్ నిర్మాణం, ప్రభుత్వ ఆసుపత్రికి కావాల్సిన సామాగ్రి ఏర్పాటు చేయడం వంటి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించిన మహోన్నత వ్యక్తి అన్నారు. అటువంటి వ్యక్తి మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ABN college principal N V Subbarao, college సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రీనా చారిటబుల్ సొసైటీ వాత్సల్య వృద్ధాశ్రమం తరపున అల్లూరి ఇంద్రకుమార్ గారికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ఈ రోజుని పురస్కరించుకుని మా ఏవిఎన్ కాలేజీ స్టాఫ్, ప్రిన్సిపాల్ గారు అందరూ కలిసి ఈరోజు మాకు వృద్ధాశ్రమానికి సంబంధించిన నిత్యావసర సరుకులు తీసుకుని వచ్చారు. వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈవేళ ఇంద్రకుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా మా ఓల్డేజ్ హోమ్కు విచ్చేసిన అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి మా ఓల్డేజ్ హోమ్ తరపున. ఎందుకంటే ఇక్కడికి వచ్చి మా బెడ్ పేషెంట్ని, ఇక్కడ ఉండే వాళ్ళందరినీ చూసి వారు చాలా మనసులో బాధపడ్డారనమాట. ఏదో విధంగా మాకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ నిత్యావసర సరుకులు ఇచ్చి మా అందరినీ, వీళ్ళందరి ఆశీస్సులు ఇంద్రకుమార్ గారికి ఎప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నామండి. Thank you so much అండి. ఏవిఎన్ కాలేజ్ వారికి మరియు స్టాఫ్కి, ప్రిన్సిపాల్ గారికి మా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you so much. మరొకసారి అల్లూరి ఇంద్రకుమార్ గారికి మా వృద్ధాశ్రమం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నెన్నో జరుపుకోవాలని, మా అందరి దీవెనలు ఆయనకు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. Thank you so much.